అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి, మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రణయగోదారి సినిమా ప్రజల్లోకి ఇంత లోతుగా డెప్త్గా తీసుకెళ్ళారంటే మీ శ్రమ, మీ పట్టుదల, ఈ చిన్న ప్రేమ, ఈ చిన్న సినిమాల మీద ఉన్న మీ ప్రేమ ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పది. అందుకని మా సినిమాని థియేటర్ ఈరోజు నిలబెట్టగలిగారు. ఈ సక్సెస్ మీట్ ఏర్పాటు చే చేశామంటే దానికి మీ తోడ్పాటు ఎంతో ఉంది. అందుకు మీరు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నా పేరు మార్కండేయ. ఈ సినిమాకి నేను మ్యూజిక్ డైరెక్టర్ని. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ సినిమాలోని పాటల్ని ఎంతో బాగా ప్రేమించారు, ఎంతో బాగా ఇష్టపడ్డారు. వాటికి ఉన్నతమైన ఒక స్థానం ఇచ్చారు మెలోడీగా ఆ పాటలకి. నాకు ఎంతో పేరు తెచ్చేలా మీరు థియేటర్కి వచ్చి సినిమా చూసి పది మంది చెప్పుకునేలా ఆ పాటల గురించి, ఆ పా- పాటల ప్రస్తావన గురించి మీరు పొగుడుతున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. మీ అందరికీ ఇలాగే ముందుకు మీ మన్ననలు, మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా ఎన్నో సినిమాలు చేసి ఇంకా ఎంతో ముందుకు నేను ప్రయాణించగలనని, మీ తోడ్పాటు దానికి ఉండాలని ప్రత్యేకంగా ప్రణయగోదావరి సక్సెస్ చేసినందుకు మీ అందరికీ పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks అండి.
నా పేరు ప్రసాద్ ఎదురా అండి. ఈ సినిమా కెమెరామెన్ వర్క్ చేశాను. సినిమాని హిట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ, అలాగే ప్రణయగోదావరి మూవీ చిన్న సినిమా అయినా పెద్ద హిట్ చేసిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ సక్సెస్ మీట్ చేసుకోవడానికి ముఖ్య పాత్ర వహించిన మీడియా ప్రతినిధులు, ఎందుకంటే నిన్న సినిమా చూసి ఫస్ట్ మార్నింగ్ షో చూసి బయటకు వచ్చిన తర్వాత ప్రేక్షకులు చాలా బాగుంది సినిమా, సూపర్ హిట్, చాలా అద్భుతంగా చేశారు, కెమెరామెన్ కానీ, సాంగ్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, అలాగే డిఓపి గారు కానీ వేరే లెవెల్ ఉన్నాయి. చాలా గొప్ప పెద్ద సినిమా, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టరు, ఎక్స్పీరియన్స్ ఉన్న డిఓపి, వీళ్ళందరూ చాలా కష్టపడి తీసిన మీ విజువల్స్ అన్నీ మీ కష్టం కనబడింది అని చెప్పేసి కొత్త సినిమా అయినా చాలా సీనియర్ సీనియర్స్ తీసినట్టుగా సినిమా అనిపించిందని చెప్పేసి ప్రేక్షకులు చెప్తా ఉంటే చాలా ఆనందంగా మేము పొంగిపోయాం. అలాగే ఇంకా కూడా మాకు భయం ఉండేది. అది ఏం భయం అంటే, సరే ప్రేక్షకులు చెప్తా ఉన్నారు బాగుంది, కానీ రివ్యూస్ ఇచ్చేటప్పుడు దీంట్లో జర్నలిస్టుల పాత్ర చాలా ముఖ్యమైంది. వీళ్ళు ఎలా ఇస్తారు అంటే, పెద్ద సినిమాలకు సరే వాళ్ళు బాగా ఖర్చు పెడతారు, రివ్యూస్ బాగా ఇస్తారేమో, మన దగ్గర డబ్బు లేదు, ఏదో కష్టాలు పడి సినిమా చేసినాం. కానీ జర్నలిస్టులు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఎందుకంటే ముఖ్యంగా జర్నలిస్టులందరికీ మిత్రులకు నేను చెప్పే ఏమంటే, ఒక పేపర్ బాయ్గా నా జీవనం మొదలైనప్పటి నుంచి నేను కూడా ఒక జర్నలిస్ట్గా పనిచేసి అలాగే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఈరోజు ఒక అత్యున్నతమైన స్థానం, ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టర్ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన, అరే ఏదో ఒక సరదాగా వచ్చి సినిమా చేసి సరే ఒక సినిమా మంచి సినిమా చేసినామని గుర్తిస్తే చాలు, ఈ ఇండస్ట్రీ అంటే చాలా గొప్పగా ఉంటుంది, అదే చాలు మాకనే అని మేము అనుకున్న సమయంలో, కానీ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇంత గొప్పగా మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి అనుకోలేదు. కానీ ఈరోజు మీ ముందు ఒక మీడియా ముందుకు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు కృతజ్ఞతలు చెప్పుకున్న భాగ్యం మాకు ఇచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రజలందరికీ. ఇంకా కూడా మీరు గొప్పగా మమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకా ఎన్నో సినిమాలు, ఇంకా అద్భుతమైన సినిమాలు తీయడానికి మాకు ఒక ఒక మా మీద ఒక భారం ఉన్నట్టు కనబడుతుంది ఇప్పుడు కూడా. ఎందుకంటే ఒక బాధ్యత పెట్టారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. ఎందుకంటే ఈ మేము ఇంత కష్టపడి సినిమా చేసినాం, చాలా అద్భుతంగా మా యొక్క పిఎల్బి క్రియేషన్స్ బ్యానర్ రిజిస్టర్ అయింది, జనాలకు తెలిసింది. మేము చేసిన ప్రణయగోదారి మూవీ అనేది జనాలు కూడా ఆదరిస్తున్నారు. అరే ఇంకా ఇంకా బాగా తీయాలి, సరే నెక్స్ట్ ఇంకెంత కష్టపడాలో అని చెప్పేసి ఇంకొక భయంగానే ఉంది మాలో. ఇంకా మదన పడుతూనే ఉన్నాము. మీరు ఇచ్చిన సంతోషం అయితే ఉంది, కానీ ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఈ ప్రణయగోదావరి మూవీలో ప్రతి ఒక్కరు చాలా కష్టపడి పనిచేశారు. అలాగే మా ఈదర ప్రసాద్ గారు, డిఓపి గారు, తను ఒక్కొక్క విజువల్ ఎంత అద్భుతంగా ఉందో స్క్రీన్ మీద ఆడియన్స్ చెప్తుంటే మాకెంతో సంతోషంగా అనిపించింది.
అలాగే మా కళాధర్ మాస్టర్ గారు, డ్యాన్స్ మాస్టరు, తను కూడా ఒక్కొక్క ఆయన విజువల్కు ఆయన పెట్టిన మూమెంట్ స్టెప్స్కు చాలా అద్భుతంగా జనాలు కూడా రీల్స్ అవి అలాగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ మూవీకి మెయిన్ తలమానికం మ్యూజిక్ డైరెక్టర్ మార్కండేయ గారు చాలా అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చాడండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అసలు మీరు రివ్యూస్ రాసేటప్పుడు మ్యూజిక్ అద్భుతం, చాలా మెడోలీ మెలోడీ సాంగ్స్ ఒక ఇరవై సంవత్సరాల కింద విన్నాం. ఇప్పుడు ఇలాంటి సాంగ్స్ ఇప్పుడు ప్రజల్లోకి మళ్ళీ వచ్చినా ఎట్లా రిసీవ్ చేసుకుంటారా అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ అడగడం జరిగింది. కానీ మేము ధైర్యంగా ఉన్నాం, జర్నలిస్ట్ మన ఆడియన్స్కి మెలోడీ సాంగ్స్ ఇంకా లేవు, చాలా సంవత్సరాలు అవుతుంది, ఇంటరో ఇనరో అని ఒక భయం మాలో ఉండే. కానీ ప్రతి సాంగ్ మిలియన్స్ వ్యూస్లో వెళ్ళిపోవడం జరిగింది. ఈ అలాగే మ్యూజిక్ ఇచ్చిన మార్కండే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క టెక్నీషియన్స్, ఆర్ట్ డైరెక్టర్ కానీ, ఎడిటర్ వీక్షిత వేణు గారు కానీ, ఆర్టిస్టులు హీరోయిన్ గారు ప్రియాంక ప్రసాద్, హీరో గారు సదన్ గారు కానీ, సాయి కుమార్ గారు కానీ, చాలా పృథ్వీ గారు కానీ, జబర్దస్త్ రాజమౌళి, వీళ్ళందరూ పేరు పేరున వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది, ఈ సినిమా ఇంత రీచ్ చేయడానికి పిఆర్ఓ సతీష్ గారు చాలా కష్టపడి మాకు వెన్నంటే ఉండి బాగా సపోర్ట్ చేసి సినిమాని బాగా రీచ్ చేద్దాం సార్, మా కష్టం ఆయన కష్టం అనుకొని గొప్పగా మమ్మల్ని ముందుకు ప్రోత్సహించిండు. మాకంటే ముందు ఎక్కడైనా టైం ఇచ్చినప్పుడు ఒక గంట ముందు ఆయనే ఉంటాడు, ప్రతిసారి ఉండి మాకు ప్రోత్సాహం ఇస్తూ మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, సార్ మీరు గొప్ప సినిమా తీశారు సార్, మీలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉండాలి సార్ అని చెప్పేసి ఆయన గొప్పగా మా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. సతీష్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క సినిమాని ఇంకా అద్భుతంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇంకా గొప్పగా సినిమాను మీరు రీచ్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇంకా మమ్మల్ని దీవిస్తే ఇంకా బెస్ట్గా సినిమాలు చేస్తాము. ధన్యవాదాలు.
నాకు బ్యాక్గ్రౌండ్ స్కోరు, కీబోర్డ్ వర్క్ చేసింది. కొన్ని సాంగ్స్ మాత్రం మహిమదన్ చేశాడు, కొన్ని సాంగ్స్ మాత్రం చైతు చేశాడు. బ్యాక్గ్రౌండ్ స్కోరు నాకు కీబోర్డ్ వర్క్ చేసి నన్ను ఇంత దూరం తీసుకొచ్చి నాకు సపోర్ట్ ఇచ్చి, కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అయినా సరే నాకు సపోర్ట్ ఇచ్చి బాగా వెన్నంటూ ఉండి నన్ను ఇంత దూరం తీసుకొచ్చి జనాలకి ఇంత గొప్పగా పరిచయం చేసిన మా అన్నగారు రామ్ కొల్తూరు గారు కమాండ్ డయస్ అన్న ఒకసారి మాట.
సో నా పేరు రామ్ కొల్తూర్ అండి. సో ఈ ఫస్ట్ ఈ సినిమా హార్డ్లీ కంగ్రా కంగ్రాచులేషన్స్ అండి మన డైరెక్టర్ విఘ్నేష్ గారికి, మన ప్రసాద్ గారి డిఓపి గారికి, కళాధర్ గారికి అండ్ మన మ్యూజిక్ డైరెక్టర్ మార్కండేయ గారికి. సో ఫస్ట్ ఈ మ్యూజిక్ రావడం కారణం ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ఫ్రీడమ్ నాకు ఇవ్వడం ఫస్ట్ పాయింట్. వాళ్ళు సార్ నాకు ఇలా కావాలి అన్న, మరి ఇలా ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి సో నాతో చేయించారు. సో సూపర్ అండి. అండ్ మన మార్కండేయ గారు ఆయన మంచి ఐడియాస్, సో దానివల్లనే ఇది చేయవలసి వచ్చి అంటే మంచిగా వచ్చింది అవుట్పుట్. సో అది సో అందరికి thank you so much అండి. Thank you so much.
Media మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా తయారు చేసినటువంటి పిఆర్ఓ సతీష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రణయ గోదావరి మా సినిమా సక్సెస్ మీట్. సినిమాలు చాలా కష్టపడి తయారు చేస్తామండి. తీసి అక్కడ పడినటువంటి కష్టాలు, అక్కడ జరిగినటువంటి ఎన్నో విషయాలు అవన్నీ ప్రజలకు తెలియదు. వాళ్ళకి చూసేది ఒకటే, థియేటర్లో ఏదైతే చూపిస్తున్నామో అదొకటే చూస్తారు, దాని బ్యాక్ స్టోరీ ఎవరు చూడరు. సో ఆ బ్యాక్ స్టోరీలో చాలా కష్టపడ్డాం ఈ సినిమాని ఇంత గొప్పగా తయారు చేసి తీసుకురావడానికి. సో నిన్న అక్టో డిసెంబర్ పదమూడు చాలా ఘనంగా ప్రణయ గోదావరి అనే సినిమా రిలీజ్ అయింది. తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులందరూ కూడా చాలా బాగా వచ్చింది సినిమా. సినిమా చూస్తున్న ఒక ఒక feel good love story and emotional and casteism, వీటి మీద సినిమా చాలా బాగా రన్ చేశారు. ఈ కథని తయారు చేసినటువంటి పిఎల్ విఘ్నేష్ గారు, డైరెక్టర్ గారు, మా సారు చాలామంది పొగిడారు. డైరెక్టర్ గారు మంచి కథ రాసుకున్నారు, మంచి స్క్రీన్ ప్లే బాగుంది. అలాగే స్క్రీన్ ప్లే డైరెక్షన్ బాగుంటే సరిపోతుందా, ఆ విజువల్స్ కూడా బాగుండొద్దు. డిఓపి ప్రసాద్ సార్ చాలా బాగా విజువల్స్ తయారు చేశారు. డైరెక్షన్, స్క్రీన్ ప్లే, విజువలైజేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు. జనానికి మనసుకు హత్తుకునేటట్టు ఏముండాలి, మ్యూజిక్ ఉండాలి. మార్కండేయ సార్ చాలా గొప్పగా ఒక ఇందాకే మా మాస్టర్ గారు చెప్పినట్టు ఒక ఇరవై సంవత్సరాల బ్యాక్ ఎప్పుడో వినేవాళ్ళం అలాంటి ఇళయరాజా గారు ఆ సాంగ్స్ అట్లా. కానీ ఈ ఇప్పుడు ఈ కోవలో ఇప్పుడు వస్తున్నటువంటి యాగు యాగు ఏం అర్థం కావు. కానీ పల్లెటూరు నేపథ్యంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా గొప్పగా పాడుకునేటువంటి పాటలు, ఆరు పాటలు ప్రణయ గోదావరిలో ఆరు పాటలు రాసి మ్యూజిక్ చేసి ఈరోజు మీ అందరికీ పరిచయం చేసినటువంటి మార్కండేయ మ్యూజిక్ డైరెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక గంటా శ్రీనివాస్ గారు, అసోసియేట్ డైరెక్టర్ గారు, రాంబాబు అన్న ఆర్టిస్టు, అలాగే అనితా మేడం గారు, ఇంకా ఇప్పుడే చెప్పారు మా మార్కండేయ సారు బ్యాక్గ్రౌండ్లో ఎంత కష్టపడ్డారో మా రమణ రాము సారు, అలాగే.
ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ మా టీం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా సినిమాని ఇంత సక్సెస్గా నడిపిస్తున్నా, మీరు ఇట్లే ఇంకా నడిపించాలి, మా సినిమాని బాగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. మా ప్రొడ్యూసర్ లింగయ్య సార్ గురించి చెప్పాలంటే ఆయన మంచి ఒక ఇంటి రూపంలో చెప్తా, ఒక పునాది వేసి, ఒక బెడ్ వేసి, మంచి పిల్లర్లు వేసి, గట్టిగా బందోబస్తు పిల్లర్లు వేసి, ఇల్లు కట్టి స్లాబ్ వేసి, అన్నీ ఇల్లంతా రెడీ చేసి పెట్టాడు. కానీ ఆ ఇంట్లో ఏదో చిన్న వెల్తి ఏదో ఉంది. ఆ వెల్తి ఏంది అనే చూ సమయంలో మాకు మా చీకట్లో వెల్తిగా బిక్కి బిక్కి అంటున్న ఉన్న సమయంలో మాకు వెలుగులా వచ్చాడు పిఆర్ పిఆర్ఓ సాయి సతీష్ గారు. మా ఇంటికి వెలుగై ఆయన భుజాల మీద వేసుకొని మా మా సినిమా నడిపిస్తున్న సాయి సతీష్ అన్న గారికి ధన్యవాదాలు. మా సినిమాని ఇట్లే మీరు ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, మా టీం అందరినీ మీరు బ్లెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు రాంబాబు, దొంబర్దాస్ క్యారెక్టర్ చేసి.
చేయటం అసలు నేను కాదు, ఏరే ఆమె చేయాలి. ఆమెకు ఆఫీస్కి పిలిచి అమౌంట్ ఇచ్చారు. ఆమె సడన్గా హ్యాండ్ ఇచ్చింది. నేను బ్రహ్మముడి సీరియల్లో డాక్టర్ క్యారెక్టర్ చేస్తున్నా. మధ్యాహ్నం ఫోన్ చేసి సడన్గా టికెట్ బుక్ అయిందమ్మా మీరు రండి అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, ఈమెకు డైలాగ్ వస్తుందో రాదో తెలియదు, అమ్మ క్యారెక్టర్కి సెట్ కాదు అని అనుకున్నారు. నా యాక్టింగ్ చూసి డైరెక్టర్ సార్ సడన్గా అంత మా టీం అందరు లేచి చాలా బాగా మెచ్చుకున్నారు. సో మా టీం అందరికీ నా తరపున ధన్యవాదాలు. అందరూ ఈ మూవీ బాగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఇంకా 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 పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రణయగోదారి మూవీ ఈరోజు సక్సెస్ మీట్ జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ సినిమాలో నేను ఆర్టిస్ట్గా చేశాను. శివ నా పేరు. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మా డైరెక్టర్ గారు నన్ను ప్రోత్సహించి చేస్తావు చేయని చెప్పి మా మ్యూజిక్ డైరెక్టర్ గారు కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత నన్ను మా కెమెరామ్యాన్ గారు, మా టీంలో మాస్టర్ గారు ఉన్నారు, కళాధర్ గారు, అందరూ నన్ను ఎంకరేజ్ చేశారు. ఈ గొప్ప అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్కి ప్రణయగోదారి సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఇంకా మా సినిమాను మీరు ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you all.
ఈ పిక్చర్లో మ్యూజిక్ చాలా బాగుంటుందని చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు మీరు డైరెక్ట్గా చూసుంటారు మూవీలో సాంగ్స్ ఎంత బాగున్నాయో. అంటే సాంగ్స్ హైలైట్ అండి దీనికి. మా డైరెక్టర్ గారు కొత్త అయినా కూడా మూవీ కూడా నేను ఫస్ట్ టైం చూశాను, చాలా బాగా తీశారు. అలాగే జనాలు కూడా చూస్తున్నారు, వస్తున్నారని తెలిసింది, చాలా సంతోషం, thanks. ఈ పిక్చర్కి రెండు కళ్ళు వచ్చి మా కెమెరామెన్ గారు చాలా మూవీయే కాదు, సాంగే కాదు, అన్నీ అచ్చా అద్భుతంగా తీశారు. ఆర్టిస్ట్ అందరూ బాగా యాక్ట్ చేశారండి. ఈ పిక్చర్ ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే ప్రెస్లో మీరు మొత్తం మీడియా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు, చాలా thanks అండి.
ముఖ్యంగా ఒక ఒక టీవీ ఛానల్ ఒక పత్రికలో చిన్న ఆర్టికల్ చూశాను. పెద్ద సినిమాలు నడుస్తూ ఉన్నాయి, చిన్న సినిమాలు ఆదరించే వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళు ఎందుకు ధైర్యం చేస్తున్నారు పెద్ద సినిమా థియేటర్లో ఉండాలి ఉన్నప్పుడు అని చెప్పేసి అని ఓ ఆర్టికల్ రా చదివాను నేను. చదివినప్పుడు అనిపించింది చిన్న సినిమా పెద్ద సినిమాలు అనేది ఉంటుంది, కష్టం అయితే సేమ్ ఉంటుంది, పర్ఫార్మెన్సు సేమ్ ఉంటుంది, కానీ పెట్టడం బడ్జెట్ విధంగా డిఫరెంట్ ఉండొచ్చు. కానీ ఆడియన్ మాత్రం ఒక్కడే కదా. ఇక్కడ stylish star, icon star Allu Arjun fans, Pawan Kalyan fans, Ram Charan fans, మన ప్రభాస్ గారి ఫ్యాన్స్, ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, ప్రతి ఒక్క పెద్ద హీరోలు ఆడియన్స్ అలా ఫ్యాన్స్ చూడందే సినిమాలు హిట్ అవుతున్నాయా? కావట్లేదు. ఖచ్చితంగా వీళ్ళందరూ చూసి ఈ ఆడియన్స్ చూసిన చిన్న సినిమాలు పెద్ద హిట్ అవుతున్నాయి. ఖచ్చితంగా మా సినిమా కూడా ఈ యొక్క అందరు పెద్ద హీరోల ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టి ఇవాళ మా సినిమా కూడా సక్సెస్ఫుల్గా థియేటర్లో ఒక నూట పదిహేను థియేటర్లో రన్ అవుతూ ఉంది. ఖచ్చితంగా ఈ పెద్ద హీరోల అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, చిరంజీవి ఫ్యాన్స్ వీళ్ళందరూ ఖచ్చితంగా మా సినిమాని ఇంకా కూడా చూసి ముందుకు తీసుకుపోతారని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good evening, everyone. Andarki namaskaram. So, first of all, thank you all the media people who's coming and capturing our movement. And um, I wanted to thank to all the Telugu audience uh, for shower so much love towards me, and uh, everybody is liking my character. I would like to thank my director. Thank you for written such beautiful character, Goya. And um, Markandeya Garu, thank you for giving such lovely music and B G M in our film. And I would, would like to thank D O P sir. Thank you so much. Dance master Kaladhar sir, thank you each and every one. And Gochi. <laughs> So throughout the film, you make us laugh and you are a great performer. I would like to thank to all my co-actors and, uh, co-artists. And it's my honor to share screen with Sai sir, Prithvi sir. And thank you to all the technicians.